హలో అండి, welcome to Devi foods. ఈరోజు ఒక కేజీ సున్నుండల ఆర్డర్ అయితే వచ్చిందండి. నేను ఈ మినప ఈ పొట్టు మినపగుళ్ళని చాలా చోట తెప్పించాను. అయినా కూడాను రాళ్ళు అయితే ఇదిగోండి మట్టి పెట్టెలు ఇలా వస్తున్నాయి. కనీసం ఇవి ఏరటానికి అరగంట టైం పడుతుంది. ఇటు దగ్గరికి చూపించు, అరగంట టైం పడుతుందండి. ఇప్పుడే స్టార్ట్ చేసాము, మా వాళ్ళు ఏరుతున్నారు. అయితే ఇవి నేను చాలా చోట్ల తెప్పించాను. జియో మార్ట్లో బుక్ చేశాను, అమెజాన్లో తెప్పించాను, మనకి గుంటూరులో కూడా అమ్ముతారు కదండి, పూలకొట్ట దగ్గర షాపులు ఉంటాయి కదా, అక్కడ తెప్పించాను. అయినా కూడా ఎక్కడ తెప్పించినా కానీ రాళ్ళు మాత్రం బాగా ఉంటున్నాయండి. మట్టి బిడ్డలు మాత్రం బాగా ఎక్కువ ఉంటున్నాయి. ఇవి ఏరటానికే దాదాపు అరగంట ముప్పావు గంట టైం పడుతుంది. సున్నుండలు తయారు చేయటం మనం ఈజీ అనుకుంటాం, చాలా కష్టం అండి. ఎందుకంటే ఇవి వేగటానికి దాదాపు ముప్పావు గంట టైం పడుతుంది వేయించటానికి, ఏరటానికి ఒక అరగంట, వేయించటానికి ఒక ముప్పావు గంట. అవి ఆరబెట్టి మీరు మళ్ళీ పొడి చేసి బెల్లం తురిమి చేయటానికి చాలా ప్రాసెస్ అయితే పడుతుంది. కానీ మనం చేసే ప్రాసెస్ కస్టమర్స్కి నచ్చి మన దగ్గర మళ్ళీ మళ్ళీ బుక్ చేసుకుంటున్నారనమాట. Last time five days back అనేది సున్నుండలు ప్రిపేర్ చేసాము. మళ్ళీ ఒక కేజీ ఆర్డర్ అయితే వచ్చింది. ఈ మేడం నేమ్ వచ్చేసి శివజ్యోతి, వాళ్ళది కాకినాడ అనమాట. అయితే అక్కడ నుంచి బుక్ చేసుకున్నారు. ఫస్ట్ పావు కేజీ బుక్ చేసుకున్నారు. తర్వాత వాళ్ళకి నచ్చి ఒక కేజీ ఆర్డర్ అయితే ఇచ్చారనమాట. అందుకని ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాము. మీకు కూడా కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోవచ్చండి. Thank you. సున్నుండలతో పాటు టమాటా పచ్చడి కూడా ఆర్డర్ పెట్టారండి, ఒక హాఫ్ కేజీ. అయితే పోపు వేసి పంపించమని చెప్పారనమాట. అందుకని పోపు వేస్తున్నాము. అది కూడా ఫ్రీడమ్ రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్తో వేస్తామన్నమాట. మీరు మీకు కావాలి అనుకుంటేనే పోపు వేస్తామండి, లేకపోతే కనుక నార్మల్గా పంపించేస్తాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకొని తాలింపు వేసేసుకుంటే సరిపోతుంది. కస్టమర్ రిక్వైర్మెంట్ మేరకు మాత్రమే మేము ప్రిపేర్ చేసి పంపిస్తున్నామండి. మీకు ఎలా కావాలంటే అలా పంపిస్తాము. మా దగ్గర వచ్చేటప్పటికి ఆవకాయ, పండుమిర్చి, టమాటో పికిల్స్ అయితే రెడీలో ఉన్నాయి. మీకు కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే ఉంటాయండి. ఊరగాయ పచ్చడి ఒక ముద్ద ఫస్ట్ స్టార్టింగ్లో తింటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీకు కూడా కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చెక్కలు కూడా ప్రిపేర్ చేస్తున్నామండి. ఇవి మొత్తం కూడా ఒకటే కస్టమర్కి అనమాట. ఎలా ప్రిపేర్ చేస్తున్నారో మమ్మల్ని వీడియో కూడా తీసి పెట్టమని చెప్పేసి కస్టమర్ అడిగారు. అందుకని చెప్పేసి వీడియో కూడా ప్రి మొత్తం ఫుల్ వీడియో కూడా తీసి ప్రిపేర్ చేసి మొత్తం ప్యాక్ చేసిన తర్వాత కస్టమర్కి అయితే వీడియో కూడా షేర్ చేస్తాము. మీరు కూడా వీడియోలో చూసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూసుకోవచ్చండి. మీకు ఇష్టమైన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు.
మన నెంబర్ అనేది స్క్రీన్ మీద పెడతాము, మీకు కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. టేస్ట్ అయితే అదుర్సండి, మామూలుగా లేవు. టేస్ట్ అయితే మాత్రం చాలా క్రిస్పీగా క్రంచీగా ఉన్నాయి. చాలామంది డాల్డా ఆయిల్ యూస్ చేస్తారు, నేను మాత్రం వెన్నపూస మాత్రమే యూస్ చేస్తానండి. అది కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిన వెన్నపూసను మాత్రమే మేము ప్రిఫర్ చేస్తాము. చాలా బాగున్నాయి టేస్ట్.